గురూపదేశ రత్నమాల. గుర్వనుగ్రహము. అజ్ఞాన మోహాంధకారాల చేత చేసిన సత్కర్మల దుష్కర్మల వలన కలిగిన సంసార దుఃఖాలలో బంధింపబడిన జీవులకు సద్గురువుల అనుగ్రహానందమే ఔషధము. వివరణ: వివిధ కర్మల చేత సంసారం, సంసారం చేత చిత్తవృత్తులు, చిత్తవృత్తుల వలన దుఃఖాలు జీవులకు కలుగుతున్నాయి. మనోవిక్షేపమే దుఃఖము. అందువలన గుర్వనుగ్రహానికై ప్రాకులాడి వారి ఉపదేశాలని పాటించిన మనస్సే ఎంతో ఉపశమనం కలిగించే ఔషధము. కర్మల వశం చేత చెదరి తనను ఆశ్రయించిన జీవులకి దుఃఖాలను నివారించి ముక్తి సుఖాన్నిచ్చేవాడే సద్గురువు. తుప్పు పట్టిన ఇనుమును సైతం బంగారంగా మార్చగలది స్పర్శవేది. అట్లాగే ఉపాధి దోషవశులైన జీవులను సద్గురువుల అనుగ్రహ దృష్టి ఆత్మజ్ఞాన స్వరూపమైన బంగారంగా మార్చగలదు. కనుక మనోమాలిన్యాలని శుభ్రపరచి అతి శ్రద్ధతో మనం స్తుతించే దైవ దర్శనం అదే సద్గురు కటాక్షమే. స్థూల కాంతి పుంజాలైన సూర్య చంద్రాగ్నులను కూడా ప్రజ్వలింపచేసేది ఆత్మజ్యోతి. అసత్య దేహాది ప్రపంచాన్ని సత్యమని నమ్మే జీవులకి అది అసత్యమని గ్రహింపచేసేవారే ఆత్మజ్యోతి స్వరూపులైన సద్గురువులు. వివరణ: ఉన్నది నలుబది అనుబంధంలోని 7వ పద్య భావాన్ని ఇక్కడ అన్వయం చేసుకోవాలి. అనుగ్రహాకాశము సత్యజ్ఞానమూర్తి అయిన సద్గురువు అల్పుడైన జీవుని దేహాత్మ భావాన్ని పూర్తిగా నశింపచేసి పరిపూర్ణ జ్ఞాన స్థితిలో స్థిరముగా నెలకొల్పుతాడు. జగన్మాయకు లోబడిన అల్ప లౌకిక వాదులను ఓడించిన సత్యజ్ఞాన గురువు మహామౌనులలో శ్రేష్ఠుడు. వివరణ: వాదనలలో ఓడిన వారు ఓటమి వల్ల మానసికంగా కృంగిపోతారే తప్ప తమను జయించిన విద్యావంతులకు వినమ్రులై అణకువగా ఉండలేరు. కానీ సద్గురువు తమ మౌనంతో వాదించే వారిని జయించినప్పుడు వారి హృదయంలో ప్రేమ జ్ఞాన రూపంలో జయాన్ని స్థాపిస్తారు. అందువల్ల వారు ఆ క్షణం నుండి సద్గురువులపై ఎంతో భక్తి కలవారై శరణొందుతారు. ఈ జయమే శాశ్వతమైన జయం. మౌనం చేత జయించువారే ఉత్తమ సద్గురువులు. అసత్యమైన ఈ దేహాది ప్రపంచాన్ని లేనట్లు చేసి ఉన్నది ఆత్మయేయని గోచరింపచేసి తమ చూపులతో సద్గురువులు అహంకారాన్ని చంపకుండానే చంపుతారు. వివరణ: సముద్రంలో కలిసిన నది తన ప్రవాహ రూపాన్ని పూర్తిగా కోల్పోయినా దాని నీరు మాత్రం నశించకుండా ఉన్నట్లు చంపబడినది జీవుని ఉపాధి మాత్రమే తప్ప సచ్చిత్ కాదన్నదే భావం. జ్ఞాన ఖడ్గంతో మనోరూప రాక్షసుని నరికి హతమార్చిన వీరుడే సద్గురువు. మన మనశ్చాంచల్యాలు ఆయన అనుగ్రహం చేత పోతేనే తప్ప పరమాత్ముని అద్భుత జ్ఞాన తాండవాన్ని హృదయంలో దర్శించటం అరుదు. వివరణ: సద్గురు కటాక్షంతో మనస్సు చేసే కోతి చేష్టలు నశిస్తేనే నటరాజుని ఆత్మతాండవం చూడగలమని సెలవిస్తున్నారు. ఏనుగు స్వప్నంలో సింహాన్ని చూసిన వెంటనే నిద్ర నుండి మేల్కొంటుంది. అలాగే అవిద్య అనే నిద్రలో చూస్తున్న స్వప్నం వంటి జాగ్రత్తలో తన ముందు కనిపిస్తున్న సద్గురువు వల్ల సాధకుని ఆవరించిన అజ్ఞాన నిద్రపోయి జ్ఞానమనే మెలకువను పొందుతాడని తెలుసుకో. సద్గురువుల అనుగ్రహ కటాక్ష వీక్షణాలకి పట్టుబడిన వారు పులినోటబడ్డ లేడి తప్పించుకోలేనట్లు అహంకారం నశించి కైవల్య స్థితిని పొందుతారు. వారు ఎప్పటికీ వదిలివేయబడరు. ఇది ముమ్మాటికి నిజం. సూర్యుని తేజస్సు వంటి జ్ఞాన ప్రభావం గల సద్గురువుని ఆశ్రయించి వారి పాదాలనే జ్ఞానజ్యోతిలో మునిగిన శిష్యుని మనస్సు మళ్ళీ త్రిపుటి భేదాలలో పడి చిక్కుకొనదు. వివరణ: భేదత్రయము జాగ్రత్, స్వప్న, సుషుప్తులు అను మూడు అవస్థలు, సత్వ రజస్తమో గుణాలనే మూడు గుణాలు, ద్రష్ట, దృశ్యం, దృష్టి అనే మూడు మొదలైనవి. ఒకసారి సూర్యరశ్మి సునిశితమైన ఫలకంపై పడితే ఆ ఫలకం ఇక మరెటువంటి రూపాన్ని గ్రహించే శక్తిని కోల్పోతుంది. అలాగే గురువు అనుగ్రహం చేత జ్ఞానరశ్మి సోకితే శిష్యుని మనస్సు మళ్ళీ ఈ ప్రపంచ మోహంలో పడదు. శ్రీ భగవాన్ అనుగ్రహించిన అరుణాచలాష్టకంలోని 5వ పద్య భావాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. అన్నింటినీ నేతి ద్వారా త్రోసిపుచ్చగా చివరికి మిగిలి గోచరమయ్యేది ఆత్మ. ఆత్మని దర్శింపచేసేటట్టు మౌనంగా ఉపదేశించు జ్ఞానగురువు, యోగ్యుడైన శిష్యుడు ఇద్దరు తమ కళ్లతో నేత్ర దీక్షాపరులైతే చాలు. ఇక గురువాక్కు ద్వారా అనుగ్రహించవలసిన మహావాక్యాది ఉపదేశాల ప్రయోజనం ఏమిటి? అనవసరం అని భావము. వివరణ: స్పర్శ దీక్ష కంటే చక్షుదీక్ష, చక్షుదీక్ష కంటే సంకల్ప దీక్ష వరుసగా సూక్ష్మము, శక్తివంతము, శ్రేష్టమైనవని శాస్త్రముల మాట. పద్యభావంలో చెప్పినది నయన దీక్ష, అది మధ్యే మార్గమైన దీక్ష. ఈ మూడు విధాల దీక్షలలో ఫలితంలో మిన్నయైనది, శక్తివంతమైనది మౌన దీక్షయని శ్రీ భగవాన్ తరచూ చెప్తూ ఉండేవారు. దానిని సూచించడానికే పై వచనంలో దానిని మళ్ళా చెప్పారు. రెండు నేత్రాలు కలిస్తే ఇక మాటలు వృధా అన్న తిరుక్కురళ్ ద్విపద భావాన్ని ఆత్మజ్ఞాన ధర్మానికి తగినట్లు చక్కగా ప్రయోగించుట చేత తమిళ గ్రంథమైన తిరుక్కురళ్కి ఒక ప్రత్యేక గౌరవాన్ని కలిగించారు శ్రీ మురుగనార్.
సద్గురువుల అనుగ్రహంతో తెలుసుకునే వేదాంత సారం నిర్మలమైన, విశుద్ధమైన, మౌనంలో గోచరించే బ్రహ్మజ్ఞాన సద్వస్తువు తనంతట తానుగా హృదయంలో నేను నేను అనే స్ఫురణానుభవంగా ప్రకాశిస్తుందని జ్ఞానులు చెబుతారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.